దొంగ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ Revanth Reddy. Down down CM, down down CM.
జై తెలంగాణ నాయకత్వం. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాల్లో ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, 420 హామీలు కానీ ఏ ఒక్కటి కూడా 2500 మహిళలకు ఇస్తామని ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, రైతు రుణమాఫీ లేదు, మరి రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు లేదు, ఉద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది లేదు, యువతను నిర్వీర్యం చేసిండ్రు, యువతులకు స్కూటీలు ఇస్తామన్నాడు, అది ఇయ్యలేదు, మరి విద్యార్థులకు 5 లక్షల రూపాయలు పాస్బుక్ ఇస్తానన్నాడు, అది ఇయ్యలేదు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని ఈ ప్రభుత్వం ఆఖరికి ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత చూసి అటు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని అకారణంగా విచారణ పేరు మీద సిట్టుకు పిలవటం. ఆ సిట్టు ఏం లేదు. ఇవాళ ఆఖరికి కేసీఆర్, జాతిపిత కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం 14 ఏళ్ళు కష్టపడి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో తెలంగాణ తెచ్చిన జాతిపిత మహానుభావుడు కేసీఆర్. అటువంటి కేసీఆర్ను ఇవాళ అకారణంగా అవమానపరిచే విధంగా సిట్టు వాళ్ళు అతను తన నియోజకవర్గంలోని వ్యవసాయ క్షేత్రానికి రమ్మంటే మరి రాత్రికి రాత్రి వచ్చి నంది హిల్స్లో మరి ఆ నోటీసును తలుపులకు అంటించి అవమానపరిచారు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించేటందుకు తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నది. అందుకని ఈ సిట్టుకు వ్యతిరేకంగా, ఈ యొక్క అకారణంగా చేపడుతున్నటువంటి విచారణలకు వ్యతిరేకంగా ఇప్పటికి ఏం చేసిరే, కాళేశ్వరం అన్నారు, అది లేదు. ఇంకా రకరకాల విచారణలు చేసిండ్రు, ఏది కూడా లేదని లేదు ఇవాళ. అందుకని ఇవాళ లాస్ట్కు కేసీఆర్ని అవమానపరచాలి. కేసీఆర్ని అవమానపరిస్తే తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు అని చెప్పి తెలియజేస్తూ ఇవాళ రాష్ట్రం అంతా అగ్నిగుండమైంది, అట్టుడికి పోతుంది. కాబట్టి ఈ యొక్క సిట్టును BRS పార్టీ నిరసన చేస్తూ జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో సూర్యాపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ జిల్లాలే కాదు, ఉమ్మడి జిల్లా కాదు, రాష్ట్రం అంతా కూడా ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ సూర్యాపేట జిల్లాలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని పట్టణాల్లో కూడా ఈ యొక్క నిరసన ర్యాలీలు చేపట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, కాంగ్రెస్, కాంగ్రెస్.
ఒక నాయకుడిగా కాదు మేము డిమాండ్ చేసేది. ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేసింది మన తెలంగాణకి సాధించుకోవడానికి ఒక్క కేసీఆర్ అనే విషయాన్ని మీరు అందరూ తెలుసు. సూర్యాపేట కాదు, మన రాష్ట్ర తెలంగాణలో ప్రతి ఊర్లో, ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. కావున వెంటనే ఈ యొక్క మానసికంగా విధించినటువంటి కేసీఆర్ పై పెట్టిన కేసులను ఎత్తివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేసీఆర్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కొత్తగా కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక మహాత్మా గాంధీ లాంటి మహాత్మా మన కేసీఆర్ గారిని నీటి విచారణ విషయంలో మనం చాలా ఇదే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ప్రాణాలతో అడ్డుపెట్టి సాధించిన రాష్ట్ర నాయకుని, మన రాష్ట్రాన్ని సాధించిన నాయకునిగా నీటి విచారణ పేరుతో నిర్బంధించినందుకు మా జగదీష్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము ఈరోజు సూర్యాపేట అన్ని వార్డుల నుంచి కూడా మరి నల్ల జెండాలు మరి పార్టీ జెండాలతో నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. మేము ఎక్కడికక్కడ భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు వెల్లువెత్తుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి మాలాంటి నాయకునికి అది ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా రాష్ట్రంతో అలకలం చేస్తానికి మా కార్యకర్తలందరూ కూడా మీ కేసీఆర్ వెంట ఉంటున్నామని తెలియపరచడానికి ప్రశాంతంగా నిరసన కార్యక్రమాన్ని మేము తెలియపరుస్తున్నాం ఈరోజు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జగదీశ్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.